Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు ఐదో భాగాన్ని వినేద్దాం. పొద్దున్నే నాలుగు గంటలకి నెమ్మదిగా మెలకువ వచ్చింది కార్తిక్కి. ఒక్క నిమిషం ఎక్కడున్నాడో అర్థం కాక సుతిమెత్తగా ఏదో బుగ్గకు తగులుతుంటే ఒక పక్క మెడ బాగా పట్టేసి తల పక్కకి తిప్పడానికి నొప్పిగా అనిపిస్తుంటే నెమ్మదిగా లేచి పక్కకు చూస్తాడు. స్పందన ఇంకా తన భుజం మీద పడుకుని ఉంది. బాబు కూడా బాగా మంచి నిద్రలో ఉన్నాడు. రాత్రి ఏ విధంగా ఉన్నారో అలానే కదలకుండా పడుకుని ఉన్నారు. తనని లేపి బాబుని తీసుకుందామని అనుకుని మళ్ళా తన నిద్రకు భంగం కలిగించడం ఇష్టం లేక తన వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. తనని చూస్తుంటే మనసంతా ఏదో తెలియని ప్రశాంతగా ప్రశాంతతగా అనిపిస్తూ ఉంటుంది. కొంచెంసేపు అయ్యాక స్పందన చిన్నగా కదులుతుంటే తాను ఉన్న పరిస్థితి చూస్తే ఇబ్బంది పడుతుందని తన నిద్రలో ఉన్నట్టు తన తల వేరే వైపుకి పెట్టి కళ్ళు మూసుకున్నాడు. స్పందన కూడా మెడ మోచేయి బాగా పట్టేసి నొప్పిగా అనిపించి నెమ్మదిగా లెగుస్తుంది. అప్పటి వరకు తను కార్తిక్ భుజం మీద పడుకున్నట్టు అర్థమై అయ్యో తను ఏమనుకున్నాడో అని నెమ్మదిగా తన వైపు చూస్తుంది. అమ్మయ్య ఇంకా నిద్రలోనే ఉన్నారు అని బాబుని చూస్తుంది. ఒళ్ళు చల్లగానే ఉండేసరికి డాక్టర్ చెప్పి ఇంటికి వెళ్ళిపోవడం నయమని కార్తిక్ గారు అని నెమ్మదిగా పిలుస్తుంది. ఇంకా నటించలేక హా అని లెగుస్తాడు. బాబుని ఒక్కసారి చూ తీసుకుంటారా అని వాణ్ణి తనకి అప్పచెప్పి చేతిని నెమ్మదిగా అటు ఇటు కదుపుతుంది. పదండి ఒకసారి డాక్టర్కి చూపించి తీసుకుని వెళ్దాం, అత్తయ్య గారు వాళ్ళు కంగారు పడతారు మనం ఆలస్యం చేస్తే, పద అని డాక్టర్ని కలుస్తారు. ఆయన చూసి ఇప్పుడు బాగానే ఉన్నాడు, సాయంత్రం ఇక్కడ పిల్లల్ని చూసే డాక్టర్కి ఒకసారి చూపిస్తే తనకి పెట్టే ఫుడ్ ఎలా ఉండాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెబుతారు, తప్పకుండా కలవండి అని చెబుతాడు. సరే అని చెప్పేసి ఇద్దరు ఇంటికి బయలుదేరుతారు. కారులో బాబుతో స్పందన వెనక సీట్లో కూర్చుంటుంది. కారులో ఉన్న మిర్రర్లో తను బాబుని కనిపిస్తున్నారు. బాబుకి మెలకు వచ్చి నవ్వుకుంటూ ఉంగాలు కొడుతుంటే, చిన్న పిన్నిని ఎంత కంగారు పెట్టావురా, నిన్నటి నుండి నీకు బాగలేదని నాకు అర్థం కాలేదు బంగారం, నువ్వెంత నొప్పి ఓర్చుకున్నావో, పిన్నికి పనిష్మెంట్ ఇద్దాం నిన్ను ఏడిపించిన దానికి అని అంటుంటే వాడు ఏదో అర్థమైనట్టు నవ్వుకుంటున్నాడు. నేను అనేవాడిని ఇక్కడ లేనట్లు వాళ్ళిద్దరే మాట్లాడుకుంటున్నారు అని స్పందన మాటల్ని అనుక అనుకరిస్తూ, చిన్న బాబాయ్ కూడా పనిష్మెంట్ ఇచ్చే, ఇంటికి లేటుగా వచ్చి నిన్ను ఎక్కువసేపు ఏడిపించినందుకు అని వెనుకకు చూసి బాబుతో నవ్వుతూ అని అద్దంలో స్పందన ఎలా ప్రతిస్పందిస్తుందో చూస్తూ ఉన్నాడు. కార్తిక్ గారు ఇలా కూడా మాట్లాడతారా అని తల తిప్పి కార్తిక్ వైపు చూసి తను తన వైపుకి చూస్తున్నాను గమనించి తల పక్కకు తిప్పి రోడ్డు వైపు చూస్తూ ఉంది. స్పందన ముఖంలో భావం అర్థం కాక తను చూస్తుంటే ఇబ్బంది పడుతుందేమో అని అద్దంలో చూడడం ఆపేసి రోడ్డు చూస్తూ కారు పోనిస్తున్నాడు. తను నా మాటలకి ఎలా స్పందిస్తే నాకేంటి, నేనెందుకు తనని ఇంతలా అబ్జర్వ్ చేస్తున్నానని ఆలోచించుకున్నంతలో ఇంటికి వచ్చేశారు. టైం ఇంకా ఐదున్నరే అయింది. ఇంకా ఎవరూ లేచినట్లు లేరు. కార్తీక్ తన దగ్గరున్న తాళంతో డోర్ తీసి లోపలికి వెళ్తారు. కార్తీక్ ఫేస్ చూసి, పాలు ఇంట్లో ఉంటే కాఫీ కల్పిస్తాను, మీరు ఒక్క నిమిషం బాబుని చూస్తూ ఉండండి అని తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. బాబుతో కార్తీక్ కూడా మాటలు చెబుతూ వాడి ముఖంలో చూపిస్తున్న హావభావాలకి మురిసిపోతున్నాడు. ఈలోపు స్పందన కాఫీ తెచ్చి కార్తీక్ ఇస్తుంది. సాయంత్రం అపాయింట్మెంట్ తీసుకుంటాను, ఒకసారి బాబుని అక్క దగ్గర ఐసీయూలోకి తీసుకెళ్ళొచ్చా అని మీరు కనుక్కొని చెబుతారా?
అమ్మ మీద బెంగ పెట్టుకుని ఉంటాడు. కొంచెంసేపు వాళ్ళ అమ్మ దగ్గర ఉంచితే వాడికి మనసులో ధైర్యంగా ఉంటుందేమో, మనలా వాడు బయటికి చెప్పలేడుగా అని కార్తీక్ ఏమంటాడని చూస్తుంది. తన వైపు అలానే చూస్తూ, హా కనుక్కొని నేను తీసుకెళ్తాను, అపాయింట్మెంట్ కూడా నేను తీసుకుంటాను అని లోపలికి వెళ్ళబోతూ నీ ఫోన్ ఒకసారి ఇవ్వని తన నెంబర్కి మిస్డ్ కాల్ చేసుకుని నా నెంబర్ సేవ్ చేసుకో అని వెళ్ళిపోతాడు. తర్వాత సాగర్తో మాట్లాడితే ఐసీయూ నుండి రూమ్కి మార్చాక తీసుకురమ్మని చెబుతాడు. లత గారు లెగిశాక జరిగింది తెలుసుకుని బాబుని చూడ్డానికి వెళ్ళి ఇద్దరూ గాఢంగా నిద్రపోతూ ఉంటే బాబును తడిమి చూసుకుని కిందికి వెళ్ళిపోతారు. బాబు లేచాక కిందికి తీసుకొచ్చి ఆవిడ దగ్గరకు వచ్చి జరిగిందంతా ఆవిడికి చెబుతుంది. సారీ అమ్మా, నీకు సహాయంగా రాలేకపోయాను. అయ్యో నాదే తప్పు, ముందే మీ దగ్గరికి తీసుకురావాల్సింది. సాయంత్రం మీరు తోడుగా వస్తారా? నాకేం అడిగి తెలుసుకోవాలో తెలీదు. తప్పకుండా. ఏ టైంకి రెడీగా ఉండాలి? ఆరింటికమ్మా అని అప్పుడే అక్కడికి వస్తూ సమాధానం చెబుతాడు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని హనీ అప్పుడే లోపలికి వస్తూ అడుగుతుంది. రా హనీ, బాబుని హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెబుతుంది లత. ఏమైంది? చూడ్డానికి బానే పాలు తాగుతున్నాడు, ఆడుకుంటున్నాడుగా. తన మాటలు ఎందుకో వెటకారంగా అనిపించి తినేంటి చిన్న పిల్లాడని కూడా లేకుండా ఏదో ఒకటి అంటుంది అని విసుగ్గా చూస్తుంది స్పందన. ఛీ, దీనికి సమాధానం కూడా ఇవ్వడం అవసరమా అని బాబుని ఎత్తుకుని తను ఉంటున్న రూమ్ వైపుకి తీసుకెళ్ళిపోతాడు కార్తిక్. అయ్యో అదేం మాటలే, పిల్లలకి దిష్టి తగులుతుంది, వాడు ఇప్పుడే కొంచెం బాగున్నాడు అని అంటుంది లత. సర్లే అత్త, నేను వెళ్ళనా వాళ్ళతో? రేపు ఎలానో తిను వెళ్ళిపోయాక నేను అలవాటు చేసుకోవాలి కదా వాళ్ళ అమ్మా నాన్నకి బాగయ్యేంత వరకు. తన మాటలు విని నిజమేగా, నేను ఇంకా వెళ్ళాలి, వచ్చి అప్పుడే నాలుగు రోజులు దాటింది, బాబును వదిలి నేను వెళ్ళగలనా? వాడిని హరిని బాగానే చూసుకుంటుందా? ఏం చేయాలి అని తన ఆలోచనలో పడిపోతుంది స్పందన. హనీ మాటలకి స్పందన ఏమైనా అనుకుందేమో అని తన వైపు చూసి తన ముఖంలో ఏ భావం కనిపించక ఈ సారీకి వద్దులే, నేను తను తీసుకెళ్తాం అని అక్కడికి ఆ మాటలు ఆపేస్తారు లత. నేను వెళ్ళి బాబుతో ఆడుకుంటాను కొంచెంసేపు అని కార్తీక్ గదికి వస్తుంది. కార్తీ హనీ రాకను గుర్తించినట్టు వాడితో ఏదో మాటలు చెబుతూ ఆడిస్తూ ఉంటాడు. హనీ కూడా వచ్చి కార్తీక్ పక్కన కూర్చోబోతూ ఎందుకొచ్చిందిలే లే అని తనకి ఎదురుగా కూర్చుని లేని ప్రేమలు ఒలకబోస్తూ ముద్దు చేస్తూ ఉంటుంది. బాబు ఆడుతూ కొద్దిగా పాలు బయటికి కక్కుతాడు. స్పందన స్పందన అని గట్టిగా పిలుస్తుంది. కార్తీక్ ష్ ఎందుకు అరుస్తున్నావు, వాడు ఉలిక్కి పడతాడు అని నెమ్మదిగా వాడిని ఎత్తుకుని అల్మారాలో ఉన్న కర్చీఫ్ తీసుకోబోతుంటే స్పందన లోపలికి వచ్చి వాడిని తీసుకుని తన చున్నీతో మూత తెరిచి నేను తన బట్టలు మార్చి వచ్చి దుప్పటి క్లీన్ చేస్తానని చెప్పి వెళ్ళిపోతుంది. పర్లేదు, నువ్వు వాడిని పని చూడు. చిచి నీ బట్టలన్నీ పాడయ్యాయి, రూమ్ అంతా వాసన అని హనీ ఇంకా ఏదో అనబోతుంటే నువ్వు ఇంకా వెళ్తావా అని కోపంగా చెప్తాడు. నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది హనీ. ఆ రోజు అనుకున్నట్లుగా వాళ్ళ ముగ్గురు బాబును తీసుకెళ్లి చూపించి తీసుకొస్తారు. స్పందన ఆ రాత్రంతా ఆలోచిస్తూ ఒక నిర్ణయం తీసుకుని నిద్రపోతుంది. తర్వాత రోజు అందరూ భోజనం చేస్తున్నప్పుడు, అత్తయ్య గారు నేను ఇంకా బెంగళూరు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, మీకు అభ్యంతరం లేకపోతే బాబుని నాతో తీసుకుని వెళ్తాను, మధ్యలో అక్క వాళ్ళని చూడ్డానికి తీసుకొస్తాను అని ఆవిడ ఏమి చెప్తారో అన్నట్టు చూస్తుంది.
ఆవిడ ఇప్పటి వరకు అంత దూరం ఆలోచించలేదు. ఏం సమాధానం చెప్పాలో అర్థం అవ్వక రఘు వైపు కార్తిక్ వైపు చూస్తుంది. కార్తిక్ వెంటనే, ఎప్పుడు వెళ్దాం అనుకుంటున్నారు? మరి అంత వెంటనే ఎప్పుడు అని అడిగేసరికి కొంచెం నొచ్చుకొని రేపు సాయంకాలం ఫ్లైట్కి వెళ్తాను అని చెబుతుంది. సరే, నేను టికెట్స్ బుక్ చేస్తాను, మీకెందుకు శ్రమ, నేను చేసుకుంటాను, బాబుని కూడా తీసుకెళ్ళొచ్చు కదా అని అడుగుతుంది. హా, ఇద్దరు వెళుదురు, నేను టికెట్స్ చేస్తాను అని ఇంకా మాటలు పెంచకుండా భోజనం చేసి వెళ్ళిపోతాడు. కార్తీక్ అలా చెబుతాడని ఊహించని లతా గారు ఏం మాట్లాడాలో తెలియక అలానే ఉండిపోతారు. మర్నాడు పొద్దున ఫ్లైట్ ఏడు గంటలకుంది. ఇంటి దగ్గర ఐదుకి బయలుదేరదామని చెబుతాడు. స్పందన అలాగే అని చెప్పి లగేజ్ సర్దుకోవడం మొదలు పెడుతుంది. వర్షాకి ఒక మాట చెప్పి వెళ్దాం, నిన్నటి నుండి కనపడలేదని వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పి వస్తానంటుంది. వర్ష ఆఫీస్ పని మీద ఊరు వెళ్ళిందంటమ్మా, ఇంట్లో లేదని చెప్పి జరిగేదంతా చూసి లతగారు ఇంకా ఆపుకోలేక కార్తీ దగ్గరికి వెళ్ళి, ఏమిట్రా ఏం చేస్తున్నావు? ఆడపిల్ల ఒక్కతే బాబుని ఎలా చూసుకుంటుంది? పోనీలే బాబుని మనతో ఉంచుకుందామంటే వాడు మనకు అలవాటు కాలేదు. నేను వాళ్ళ అక్క కోలుకునే వరకు ఇక్కడే ఉం ఉండమందామని చెబుదామనుకుంటే నువ్వేంటి ఇలా చేస్తున్నావు? నువ్వు నేను వాళ్ళని ఇంకా పరాయి వాళ్ళని చూస్తున్నాను అని అనుకుంటున్నావా? బాబుని తీసుకెళ్ళడానికి నన్ను అడుగుతుంది. తను ఇచ్చే గౌరవానికి నేను అర్హురాలనేనా అని నాకు సిగ్గి సిగ్గనిపిస్తుందిరా నేను చేసిన పనులు తలుచుకుని. నువ్వు ఇప్పుడు ఇలా చేస్తే ఇంకా ఏం మొహం పెట్టుకుని అభిని చూడగలను? అమ్మా, నీకు నా గురించి తెలియదా? అలా ఎలా వదిలేస్తాను అని ఆవిని తీసుకుని ఏదో చెబుతాడు. నీకు ఉన్న ఆలోచన నాకు రాలేదురా, అలాగే చేద్దాం అని సమాధాన పడతారు. అత్తయ్య గారు కూడా వెంటనే ఒప్పుకున్నారు. చిచి, ఎంత సిగ్గు లేకుండా వీళ్ళింట్లో ఉండిపోయాను, ఇంకొన్ని రోజులు ఉంటే వాళ్ళే వెళ్ళమని అనేవాళ్ళేమో అని మనసులో ఒకటికి రెండుసార్లు అనుకుంటూ బాబుని రెడీ చేసి లగేజ్తో కిందికి వస్తుంది. ఈలోపు హనీ వచ్చి, వెళ్ళిపోతున్నావు కదా, చూద్దామని వచ్చాను, బాబుని తీసుకుని వెళ్ళిపోతున్నావా? పోనీలే, వాడికి నీ దగ్గర అలవాటు బాగానే ఉంటాడులే అని మనసులో సంతోషపడుతూ ఉంటుంది. క్యాబ్ బుక్ చేసుకున్నావా? ఇంకా లేదు. ఏంటి తిను చెప్పే వరకు నాకు నేను ఏం చేయాలో తెలియడం లేదా అని అనుకుని ఫోన్ తీసుకుని Uber app Uber app open చేస్తుంది. నాకు అటువైపు పని ఉంది, నేను దింపేసి వెళ్ళిపోతానని అంటాడు కార్తిక్. నేను కూడా నీతో వస్తాలే బావా, బాబుతో కొంచెంసేపు ఉండొచ్చు. లేదు హనీ, నాకు పని ఉంది, నేను ఇంటికి రావడం లేట్ అవుతుంది. పర్లేదు, నేను వీళ్ళని దింపేశాక క్యాబ్లో వచ్చేస్తాలే. సరే నీ ఇష్టం, పదండి అని బయలుదేరుతారు. బాబు నువ్వు జాగ్రత్తమ్మా అని స్పందనకి చెబుతారు రఘు లత. కార్లో ఎక్కేటప్పుడు స్పందన ఎక్కడ మొదటి సీట్లో కార్తీ పక్కన కూర్చుంటుందని తొందరగా వెళ్ళి అక్కడ కూర్చుంటుంది హనీ. స్పందన అలవాటుగానే వెనక వైపు కూర్చుంటుంది. వాళ్ళు బయలుదేరి ఎయిర్పోర్ట్కి వెళ్తారు. దారి మధ్యలో హనీ మాట్లాడడానికి చూస్తుంటే డైవర్ట్ అవుతున్నాను, నిశ్శబ్దంగా కూర్చోమని చెబుతాడు. నేను చేసేది సరైనదేనా? బాబుని తను ఒక్కతే చూసుకోగలదా అని ఎడతెరిపి లేని ఆలోచనలతో బయట జరిగేది పట్టించుకోదు స్పందన. ఎయిర్పోర్ట్కి రాగానే డిపార్చర్ వైపుకి వెళ్ళి తీసుకువెళ్ళి ట్రాలీలో లగేజ్ పెట్టేసి తన టికెట్ ఇచ్చి, చిన్న మళ్ళా కలుస్తాను బాయ్ అని హడావిడిగా చెప్పి కారు తీసుకుని వెళ్ళిపోతాడు. బాబుతో ఒక్కదానివే వెళ్ళగలవా అని కనీసం అడగలేదు, వెళ్ళొస్తానని కూడా చెప్పలేదు అని కోపం తెచ్చుకుంటూ ట్రాలీ తీసుకుని బాబుతో లోపలికి వెళ్ళిపోతుంది. హనీకి కార్తీ ముందే చెప్పడంతో అక్కడ నుండి క్యాబ్లో ఇంటికి వెళ్ళిపోతుంది. హనీ ఇంటికి వెళ్ళగానే ఇంత లేటేమిటి, వాళ్ళు వెళ్ళిపోయారా అని అడిగాడు కేశవ్. హా పోయారు, సగం తలనొప్పి పోయింది, ఏదో సొంత వాళ్ళలా బావ రూమ్ వాడుకున్నారు, ఖాళీ చేయమని చెప్పానని బావకి ఎంత కోపం వచ్చిందో అన్నది హనీ. సొంత వాళ్ళలా ఏంటే, అయిన వాళ్లే కదా. స్పందన చాలా అనుకువ, సహనం, అందం ఉన్న అమ్మాయి. అక్క పిల్లాన్ని సొంత కొడుకులా ఎంత ప్రేమగా చూస్తుంది. వాళ్ళు వెళ్ళిపోతానంటే వదిన ఆపకపోవడం నచ్చలేదు నాకు అన్నది లక్ష్మి. నువ్వాపి నీ కూతురు జీవితాన్ని తంతే తన చేతికి అప్పచెప్పి రావాల్సింది కదా అని తన తల్లిని ఉరిమి చూస్తుంది హనీ. అవేం మాటలే, లేకపోతే ఏంటి, వాళ్ళు ఆ కోమాల నుండి ఎప్పుడు బయటకు వస్తారో తెలీదు. అత్తని మళ్ళా నెమ్మదిగా పెళ్లి గురించి కదపాలంటే అందరూ ఆ లలిత చుట్టే తిరుగుతున్నారు. మనకు మాటలు కదిపే అవకాశం ఇవ్వడం లేదు. భావనైనా చేతిలో ఉంచుకుందామనుకుంటే చూపులతోనే ఆమెను దూరం పెడుతున్నాడు. ఇలానే వదిలేస్తే వెళ్ళి బాబు కోసమని దానినే చేసుకున్నా చేసుకుంటాడు. కార్తీక్ అలా ఎందుకు చేస్తాడు అని నువ్వు విపరీతంగా ఆలోచిస్తున్నావు. మరే ఆ వర్షాల నేను చిన్నప్పటి నుండి బావ వాళ్ళతో కలిసి పెరిగి ఉంటే కనీసం నాతో బాగా అయినా అలవా మాట్లాడేవాడు. నీ మొగుడికి అప్పుడు వాళ్ళ స్థాయి స్థాయి అనక మనల్ని కలవనీలేదు. అత్త బలవంతం మీద నాతో పెళ్లికి ఒప్పుకున్నాడు. కానీ పెళ్ళి అనుకున్నాక ఒక్కసారైనా నాతో ఫోన్లో మాట్లాడడం కానీ నన్ను బయటికి తీసుకెళ్లడం కానీ చేశాడా? చివరికి పెళ్లి బట్టలు కొనడానికి కూడా రాలేదు. నా మీద అయిష్టం అన్ని చోట్ల చూపించాడు. నాన్న అప్పులు తీరాలన్నా నేను మహారాణిలా బ్రతకాలన్నా తనని వదిలిపెట్టకూడదు. ఎలా అయినా అత్తతో చెప్పించి అవసరమైతే రిజిస్టర్ ఆఫీసులో అయినా పెళ్లి చేసుకోవాలి. మన గురించి ఏమాత్రం తెలిసినా మొదటికే మోసం. అందుకే నేను కంగారు పడేది. మన గురించి వాళ్ళకి తెలియందేముంది? మనం నోరు తెరిచి అడిగితే అత్తకన్నా ముందే తను సహాయం చేస్తాడు. వాళ్ళ అమ్మ మాటలతో ఆవేశంలో నోరు జారానని అర్థమై వాళ్ళ నాన్నతో జరగాల్సింది చూడని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది హనీ. అదేంటండి అలా చెప్పకుండా వెళ్ళిపోతుంది, మన గురించి ఇంకా ఏముందని భర్తను అడిగింది లక్ష్మి. నీకంత కంగారు, కోపంలో ఏదో నోటుకొచ్చింది వాగేసింది. ప్రతిదీ లా పాయింట్లో అడుగుతావేంటి? ఈ రోజుకి ఈ రోజుకి అన్నాలు తినేది ఉందా లేదా అని ఆవిని విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయాడు కేశవ్. ఇన్ని రోజులు వీళ్ళ బుద్ధులు మంచివి కాదనుకున్న గుణం కూడా మంచిది కాదా, ఏదో ఉంది నెమ్మదిగా తెలుసుకోవాలని అన్నాలు వడ్డించడానికి లోపలికి వెళ్ళిపోయారు లక్ష్మి. సెక్యూరిటీ చెక్ అయ్యాక లగేజ్ కూడా చెక్ ఇన్ చేసేసి గేట్ నెంబర్ చూసుకుని వెళ్ళి కూర్చుంటుంది. ఇంటికి రీచ్ అయ్యేటప్పటికి నైన్ తొమ్మిది దాటుతుందేమో అని అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంది స్పందన. కొంతమంది తినేలా తినలానే కుర్చీలకు అతుక్కుని ఫోన్ లేదా పుస్తకాన్ని చూస్తుంటే కొంతమంది అక్కడున్న షాప్స్లోకి వెళ్ళి ఏవో కొనుక్కుంటున్నారు. అక్కడ కదిలే జనాల్లో ఒక్కసారిగా కార్తీక్ కనిపిస్తాడు. నేను చూసింది తననేనా అని కళ్ళు ఆ వైపుకి తిప్పి చూస్తుంది. అక్కడ ఎవరూ కనిపించరు. నా పిచ్చి గాని పనుందని అంత ఫోజు ఇచ్చి వెళ్ళాడు, లోపల వరకు ఎలా వస్తాడు, ఇక్కడ లోపలికి రానివ్వరు కదా అని ఉసూరుమంటూ మళ్ళా అలానే అటు ఇటు చూస్తూ బోర్డింగ్ అనౌన్స్మెంట్ రాగానే వెళ్ళి తన సీట్లో కూర్చుంది. ఎయిర్ హోస్టెస్ వచ్చి బేబీని ఎలా కూర్చోపెట్టుకోవాలో చెప్పి సీటు బెల్ట్ పెట్టుకోవడానికి హెల్ప్ చేసి వెళ్తుంది. బాబు ఈ కదలికలకి కొంచెం కదులుతాడు నిద్రలో. వాడిని నెమ్మదిగా జోకొడుతూ తాను కళ్ళు మూసుకుని వెనకకు వాలుతుంది. ఇంతలో తన పక్క సీట్లో ఎవరో వచ్చి కూర్చున్నట్టు తెలుస్తుంది. ఎవరో చూద్దామని కూడా ఎవరైతే ఏంటి, నేను ఇప్పుడు వాళ్ళతో ఉప్పర్ మీటింగ్లు పెట్టను కదా అని అలానే కూర్చుంది. ఫ్లైట్ స్టార్ట్ అయ్యాక కొంచెంసేపటికి బాబు లేచి కాళ్ళు చేతులు కదుపుతూ ఉంగాలు కొడుతున్నాడు. వాడు లేచాడని అర్థమయ్యి తన కుడి చేతి వేలు వాడి చేతికిచ్చి ఇలానే కూర్చుంది కళ్ళు కళ్ళు మూసుకుని. వాడు ఆ వేలు నోట్లో పెట్టుకోవడానికి తెగ ప్రయత్నిస్తూ నోటి దగ్గరికి తీసుకురాగానే వేరే వేలు స్పందన వేలుకి తగులుతాయి. ఒక్కసారి కళ్ళు తెరిచి బాబును చూస్తే వాడి కుడి చేతిలో తన చేయి, ఎడం చేతిలో వేరే వాళ్ళ చేయి ఉంది. ఎవరా అని పక్కకి తిరిగి చూసి కళ్ళు పెద్దవి చేసి అలానే చూస్తూ ఉండిపోయింది. అప్పటిదాకా ఆపుకుంటున్న నవ్వుని ఇంకా ఆపలేక కొంచెం గట్టిగానే నవ్వుతాడు కార్తీక్. ఏంటి మేడం ఎప్పుడు చూసినా యోగా నిద్రకు వెళ్ళిపోతారు, చుట్టూ పట్టించుకోరా అని మళ్ళీ నవ్వుతాడు. తను చూసేది నిజమో కాదు అన్నట్టుగా ఇంకా అలానే చూస్తూ ఉంది స్పందన. హలో, ఇంకా మెలుకో మెలకువలోకి రండి అని ముఖం మీద చిటికలు వేస్తాడు. చిన్న, మీ పిన్ని చిన్నవాటికే షాక్ అయిపోతూ ఉంటుంది, ఆవిడతో ఒక్కడివే ఎలా ఉంటావురా మేము లేకుండా అని లలిత్తో అంటూ నవ్వుతూ స్పందన వైపు చూశాడు. మీరు ఇక్కడ ఎలా? ఫ్లైట్ ల్యాండ్ అవ్వడానికి రెడీ అవుతుంది, బెల్ట్స్ పెట్టుకోమని అనౌన్స్మెంట్ వస్తుంది. ఇద్దరూ మాటలు ఆపేసి సరిగ్గా కూర్చుంటారు. ఇప్పుడు చెప్పండి మీరు ఎలా వచ్చారు అని అడుగుతుంది స్పందన. మీకులా టికెట్ కొనుక్కునే వస్తున్న నవ్వు ఆపుకుంటూ, ఏమిటి పంచా? పంచా లేదు, షర్టు లేదు, ఇంటికి వెళ్ళేటప్పుడు చెబుతానులే అంటాడు కార్తీ. ఇంటికా? అంటే మీరు మాతో ఇంటికి వస్తున్నారా? అవును అని అందరూ దిగుతుంటే బాబు మీదున్న బెల్ట్ తీసి వాడిని ఎత్తుకుని మళ్ళా యోగా నిద్రకు వెళ్ళకు, మా వెనకే వచ్చేయ్ అని చిన్నగా నవ్వుతూ ఎగ్జిట్ డోర్ వైపుకు వెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.